ప్రారంభం సందర్భంగా బ్రహ్మాండంగా జరిగినటువంటి బహిరంగ సభకు, ప్రదర్శనకు అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ దోనేపూడి శంకర్ గారు, అలానే నా ముందు ప్రధాన ప్రసంగం చేసినటువంటి మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి మాజీ శాసనసభ్యులు రాష్ట్ర పార్టీ కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ రామకృష్ణ గారు, అలానే వేదికను అలంకరించిన ఈ సభలో పాల్గొన్నటువంటి గౌరవనీయ పెద్దలారా, సోదరి సోదరులారా, అందరికీ నమస్కారం. ఈ ప్రాంతంలో ఒకప్పుడు ఎర్ర జెండాలు కానీ కమ్యూనిస్టులు కానీ ఒక వెలుగు వెలిగారు. ఇవాళ ఎన్నికల పోరాటంలో వస్తున్నటువంటి మార్పుల్లో, పొత్తుల్లో ఇవాళ ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులకి స్థానాలు లేకపోవచ్చు. నేను ఒక్కడు మాత్రం గుర్తు చేస్తూ ఉన్నాను. పరిటాల దగ్గర నుంచి ఇటు గరికపాడు వరకు భారత కమ్యూనిస్టు పార్టీకి పంతొమ్మిది వందల యాభైవ దశకం నుంచి పెద్ద పేరున్నటువంటి అధికార పార్టీగా వెలుగొందినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. కంచికచర్ల నందిగామ నియోజకవర్గానికి వాసిరెడ్డి రామారావు గారు ఎమ్మెల్యేగా, అలానే ఈ జగ్గయ్యపేట ప్రాంతానికి పిల్లమర్రి వెంకటేశ్వర్లు గారు, వీరిద్దరు కూడా ఎమ్మెల్యేలకు ఎన్నికై ఇవాళ గ్రామ గ్రామాన ఇవాళ చెరువులు ఉన్నాయంటే నీటి నీటి తాగునీటికి కానీ సాగునీటికి కానీ చెరువులు ఉన్నాయంటే అది కమ్యూనిస్టుల యొక్క పోరాటం ఉన్నదని చెప్పేసి మీకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు, ఆనాడు ప్రారంభించినటువంటి పంపింగ్ స్కీములు కానీ ఇవన్నీ కూడా నీటి సదుపాయాలు ఏర్పాటు చేయటంలో కమ్యూనిస్టులు ఆ రోజున పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. మీకు అందరికి ఉదాహరణ చెప్పాలి, వాళ్ళందరూ చంకలు కొట్టుకుంటా ఉన్నారు. ఇవాళ ముసలి వాళ్ళకి కానీ వితంతువులకు కానీ ఇచ్చే పెన్షన్లు మేము ఇచ్చామని చెప్పేసి అని చంకలు కొట్టుకుంటా ఉన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం ఒకప్పుడు డెబ్బైవ దశకంలో ఈ దేశంలో ఉన్నటువంటి గ్రామీణ పట్టణ ప్ర ప్రజలకి, ముసలి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి కమ్యూనిస్టులు అంటే ఎగతాళి చేసిన వారు ఇవాళ మేమిస్తాం మేమిస్తున్నాం అని చెప్పేసి అని అంటా ఉన్నారు. పదిహేను రూపాయల నుంచి ప్రారంభమైనటువంటి పెన్షను ఇవాళ నాలుగు వేల రూపాయలకు వచ్చిందంటే అది కమ్యూనిస్టుల విజయం అని చెప్పి నేను మీకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు, కూలి రేట్లు ఇప్పించడంలో, అలానే పేదవాడికి భూమిని చేయటంలో, పేదవాడిని భూ యజమానిగా చేసేదంటూ కమ్యూనిస్టులు పోరాటం చేశారు. అధికారంలో ఉన్నా లేకపోయినా పోరాటాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకు ఉంది. భూ సంస్కరణ చట్టాలు తెచ్చి ఇవాళ మిగులు భూములన్నింటినీ కూడా పేదలకు పంచేదాంట్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే మీకు నందిగామ ప్రాంతం, జగ్గయ్యపేట ప్రాంతం మొత్తం మెట్ట ప్రాంతం, కరువు ప్రాంతం. ఈ ప్రాంతంలో సాగునీరు కావాలి శాశ్వతంగా అని చెప్పి నాగార్జున సాగర్ జలాల కోసం పెద్ద ఎత్తున కమ్యూనిస్టులు పాదయాత్రలు, నిరేహ నిరాహార దీక్షలు ఇవన్నీ చేసి ఆందోళన చేశారు. చేస్తే ఆ రోజున కమ్యూనిస్టులు చేసే పోరాటాన్ని నాగార్జున సాగర ఇది ఏమైనా నందికొండ పందికొండ అని ఎగతాళి చేసినటువంటి పాలక పార్టీలు ఇవాళ బ్రహ్మాండంగా ఇవాళ అనుభవిస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రాజెక్టుల కోసం పోరాడింది కమ్యూనిస్టులు. నిజంగా పిల్లలమర్రి వెంకటేశ్వర్లు గారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో, మద్రాసు సభలో కానీ, రాష్ట్రంలో ఉన్నప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కానీ, రాష్ట్రం వచ్చిన తర్వాత కానీ ఆయన ఎన్నో సమస్యల్ని అసెంబ్లీలో తీసుకొచ్చారు. అదేవిధంగా వాసిరెడ్డి రామారావు గారు ఆయన కూడా తీసుకొచ్చి ఈ సమస్యలన్నింటినీ పోరాడినటువంటి పార్టీ, ప్రజాప్రతినిధులు ఎన్నుకున్న పార్టీ ఎర్రజెండా పార్టీ. అటువంటి జెండా అధికారంలో ఉన్నా లేకపోయినా నేను మొదలు చెప్పినట్టు ఇవాళ గతంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని, యూపీఏ ప్రభుత్వానికి కమ్యూనిస్టులు మద్దతు ఇస్తే ఇవాళ పనికి ఆహార పథకం అని ఒకప్పుడు ఇక్కడ బ్రహ్మంగారు ఉన్నారు, మేమందరం కూడా పాదయాత్రలు చేశాం. పనికి ఆహార పథకం కావాలి, కరువు పనులు కల్పించాలి అని చెప్పి పాదయాత్రలు చేస్తే తర్వాత వచ్చినటువంటి మనం మద్దతు ఇచ్చినటువంటి యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే కొన్ని గ్రామాల్లో వంద రోజుల పనులు అంటారు, కొన్ని రోజులు కొన్ని గ్రామాల్లో కరువు పనులు అంటారు. ఏదేమైనా సాధించినటువంటి దాన్ని తెచ్చినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. పేదవాడికి కడుపులోకి అన్నం ముద్ద వెళ్ళే మార్గం చేసింది కమ్యూనిస్టు పార్టీ. కూలి రేట్ల కోసం చేసింది కమ్యూనిస్టు పార్టీ. పేదవాడికి భూమి ఇప్పించేదాని కొరకు చేసింది. ఈ జగ్గయ్యపేట ప్రాంతంలో పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు నిర్మించినటువంటి పార్టీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంది.
భారత కమ్యూనిస్టు పార్టీకి జగ్గయ్యపేట, నందిగామ ఈ రెండు నియోజకవర్గాలని విడదీసి చూడలేం. రెండు జంట నియోజకవర్గాలు కవల పిల్లలాగా ఉంటాయి. ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధికి కమ్యూనిస్టులు కూడా కారణం అని చెప్పేసి మీకు అందరికీ నేను మనవి చేస్తూ, రాబోయేటువంటి కాలంలో రా రామకృష్ణ గారు చెప్పినట్లుగా ఏ ప్రభుత్వం కేంద్రంలో యూపీఏ ఉన్నాయి, ఎన్పిఏ ఉన్నాయి, ఇక్కడ ఎన్డీఏ ఉన్నాయి, ఇక్కడ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఉన్నాయి. ఇక్కడ ఏ సర్కారులున్నా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడితే కమ్యూనిస్టు పార్టీ చూస్తూ ఊరుకోదు. ప్రజల తరపున ముఖ్యంగా రైతులు, రైతు కూలీలు, చేతి వృత్తుల వారు, పట్టణ కార్మికులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు, వ్యాపార అందరి తరపున పోరాడుతుందని చెప్పేసి నేను మీకు మనవి చేస్తాం. ఎర్ర జెండా అంటుంటే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి అందరూ అంటుంటారు. ఖచ్చితంగా చూపించారు. గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు వచ్చినటువంటి సమస్యల్లో అది ఎన్జిఓలా, కార్మికులా వీరందరూ కాదు, ఎర్ర జెండాని పట్టుకొని వాళ్ళు సమస్యలను పరిష్కారం చేసుకున్నటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి. కాబట్టి ఎర్ర జెండా అండతోటి రాబోయేటువంటి కాలంలో మీరందరూ కూడా సమస్యల పరిష్కారానికి, మనం అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం మనందరం కూడా ప్రయాణం చేయాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీ స్వతంత్రంగా చేస్తుంది. అలాగనే కలిసి వచ్చేటువంటి అన్ని పార్టీలు ప్రజా సంఘాలతో కూడా కలిపి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.